బక్క జడ్సన్ అనే వ్యక్తి నిరుద్యోగుల తరపున నిరుద్యోగుల సమ్మెలో నిరసనలో భాగంగా ఆమరణ నిరదా నిరాహార దీక్ష తీసుకున్నాడు. ఆ సందర్భంలో అతని ఆరోగ్య పరిస్థితి విషమించింది. హుటాహుటిన పోలీసులు వచ్చి హాస్పిటల్కి తీ తీసుకెళ్లడం జరిగింది. హాస్పిటల్లో ఎక్కడ చూసినా గవర్నమెంట్ ఈ ఏడు నెలల వ్యవధిలోనే హాస్పిటల్లో కూడా ఎంప్లాయ్మెంట్లో అవకతవకలు జరగడం వల్ల సరైన వైద్యం అందుతలేదు. ఆయన పరిస్థితి రోజు రోజుకి ఇంకా దిగజారుతుంది. దీనికి కారణం నిరుద్యోగులు ఏదైతే కొట్లాడుతుర్రో, ఏ విషయం గురించి అయితే నిరుద్యోగులు పోరాటం చేస్తుర్రో ఆ విషయంలో తత్ తత్ వెంటనే వీలైనంత ఎమ్మటే ఆ సమస్యను పరిష్కరించి నిరుద్యోగులకు మేలు చేసే విధంగా ఆ డిఎస్సి రకరకాల ఎంప్లాయ్మెంట్కి ఏదైతే కావాలనో అవన్నీ సమకూర్చి వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళకు ఉపాధి కల్పించాలి. ఆ నిరుద్యోగులు నీకు కాంగ్రెస్ పార్టీ అనే దానికి ఉద్యోగం కల్పిస్తే మీరు వాళ్ళ బాగు వాళ్ళ బతుకులు వాళ్ళ జీవితాలు మారుస్తారేమని ఆశిస్తే మీరు వాళ్ళ జీవితాలను బాగుపరచడం తప్ప హరించడం చేస్తున్నారు, హింసిస్తున్నారు. అది మనసులో పెట్టుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచించి బక్క జడ్సన్ గారి ఆరోగ్యాన్ని పూర్తిగా నయమయ్యేంత వరకు చూసుకొని నిరుద్యోగులపైన ఆయన దీక్ష విరమించేలాగా చేసి వీలైనంత తొందర నిరుద్యోగ సమస్యను నిర్మూలించాలని చెప్పి సూచన చేయడం జరుగుతుంది.